నమస్తే అండి, నా పేరు బాలాజీ చిరబైన. ఈ వీడియోలో మీకు చెప్తున్నటువంటి సమాచారం ఏంటంటే, అన్అకాడమీ ప్లాట్ఫామ్ పైన అక్టోబర్ ఒకటో తారీఖు, అక్టోబర్ అంటే నెక్స్ట్ మంత్ ఒకటో తారీఖు రోజు ఈ మున్సిపల్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఒక జిఎస్ పేపర్ ఏదైతే ఉంటుందో ఆ జిఎస్ పేపర్ని ఫ్రీగా కండక్ట్ చేస్తారు అన్అకాడమీ ప్లాట్ఫామ్ మీద. సో ఇది అందరూ కూడా ఉచితంగా రాసుకునేటటువంటి ఎగ్జామ్. దీనికి సంబంధించినటువంటి లింకుని నేను ఈ వీడియోకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఇంకా స్పెసిఫిక్గా వార్డ్ ఆఫీసర్లకైతే డెఫినెట్లీ ఉపయోగపడుతుంది. ఒక ఫిఫ్టీ మార్క్స్ పా పార్ట్ ఆ పేపర్లో ఎగ్జామినేషన్ ఓరియంటేషన్లో గతంలో ఉన్నటువంటి జేపీఎస్ పేపర్ని చూస్తూ అనాలిసిస్ చేస్తూ అక్కడ సెవెంటీ త్రీ కాబట్టి ఇక్కడ సెవెంటీ ఫోర్, ఇంకా కొంత ఆర్థిక అంశాలు, అదేవిధంగా కొన్ని సెవెంటీ ఫోర్ అంశాలు అంటే మన భారత రాజ్యాంగ అంశాలు, ఇలా అన్నిటిని క్రోడీకరించి పేపర్ అనేది తయారయ్యి మీకు దాదాపుగా కాంపిటేటివ్ ఓరియంటేషన్లో రేపు మీరు ప్రిపేర్ అయినా ఎలా ప్రిపేర్ కావాలి అన్న ఉద్దేశంలో మీకు అర్థవంతంగా ఉంటుంది. డెఫినెట్లీ ఆ ఎగ్జామ్ని మీరు రాయండి. ఇదే వీడియోకు కింద లింక్ ఇస్తా. ఇంకో విషయం ఏంటంటే, ఈరోజు రాత్రి తొమ్మిది గంటలకు ఆ పాలిటీ టాప్ ఫిఫ్టీ ప్రశ్నలు, ఇది కూడా మీకు జిఎస్లో ఏ ఎగ్జామ్ జరిగినా మీకు ఉపయోగపడుతుంది, జిఎస్లో రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు ఎగ్జామినేషన్ కూడా మీరు డెఫినెట్లీ అటెండ్ కాండి. ఈరోజు తొమ్మిది గంటలకు అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. చాలా వరకు ఫ్రీ క్లాసెస్ ఉంటాయి. మీకు నచ్చితే, ఒకవేళ పూర్తి స్థాయిలో మీకు నచ్చితే పూర్తిగా మీకు జాయిన్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఫర్ ఇయర్ ఇంత అనేది అమౌంట్ కూడా ఉంటుంది. సరే, మీరు అక్కడ వచ్చినాక కొంత మీకు నచ్చితే.